హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు సండే అనమాట. సండే రోజు ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? టూ థర్టీ అవుతుంది. నేనైతే మార్నింగ్ నుండి కూడా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా నైట్ అయితే కొంచెం హెల్త్ బాగాలేదు. అంటే హెల్త్ అంటే ముఖ్యంగా హెడేకే కదా, హెడేక్ వన్ సైడ్ హెడేక్ రావడం వల్ల ఇంకేం షూట్ చేయలేదు. ఇంకా నైట్ బయటకు కూడా వెళ్ళొచ్చాము. దాంతో ఇంకా విపరీతమైన హెడేక్ అనమాట. దాంతో నైట్ అయితే టాబ్లెట్స్ తెచ్చుకున్నాను. ఇంకా టాబ్లెట్స్ అయితే ఏం చూపించొద్దని చెప్పేసి వన్ టాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంకా మార్నింగ్ కూడా వేసుకోవాల్సింది కానీ కుదరలేదు, మర్చిపోయాను నేను. లేట్గా లేచాను అనమాట. మార్నింగ్ లేట్గా లేచి ఇంకా టాబ్లెట్ వేసుకోవడం కూడా మర్చిపోయాను. మార్నింగ్ నుండి బ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను, అస్సలు కుదరలేదు. అండ్ కొంచెం ఇంట్లో పనులన్నీ ఉంటే అవి చేసుకొని ఇంకా తర్వాత కాసేపు అయితే అట్లా ఫోన్ పడుకున్నాను అనమాట. పడుకొని కొంచెం ఫోన్ అయితే సెట్ చేసుకున్నాను. కొత్త ఫోన్ తీసుకున్నాను కదా, ఆ ఫోన్లో కొంచెం సెట్టింగ్స్ అవన్నీ యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక సిస్టర్ అయితే చాలా రోజుల నుండి కామెంట్ చేస్తున్నారు, ఏంటి అంటే kakarakaya pachadi ఎలా చేస్తారో ఒకసారి క్లియర్గా చూపించండి అక్క అని చెప్పేసి. అందుకని ఈరోజు ఆ సిస్టర్ కోసం అయితే క్లియర్గా చూపించాలి అని అనుకుంటున్నాను. అందుకే ఇప్పుడైతే ఇంకా kakarakaya pachadi అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంకా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అండ్ నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను ప్రాసెస్ అనేది. కాకరకాయ అంటే కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈ పచ్చడి తిని కాకరకాయని చాలా ఇష్టపడతారు. నిజంగా అంత బాగుంటుంది. మా పిల్లలు కూడా ఇష్టపడరు, అలాంటి మా పిల్లలు ఇప్పుడు ఇష్టంగా తింటారనమాట. నేను కూడా కాకరకాయ అంటే కొంచెం అంత ఇష్టం ఉండదు, కానీ ఈ పచ్చడి చేయడం వల్ల చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు అయితే నేను క్లారిటీగా అయితే వీడియో షూట్ చేస్తాను. అసలు నేను ఎంత ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాను, ఎన్ని తీసుకుంటున్నాను ఏంటనేది క్లియర్గా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ చూసారు కదా, హాఫ్ కేజీ కాకరకాయలు. అలాగే పావు కేజీ కంటే కొంచెం ఎక్కువనే ఉంటాయి ఉల్లిపాయలు వచ్చేసి. లేదు మీకు అట్లా తెలియలేదు అనుకుంటే హాఫ్ కేజీ ఎట్లాగో మనం బయట నుండి తెచ్చుకుంటాం కదా కాకరకాయలు, వాటికి ఒక సిక్స్ are seven ఉల్లిపాయలు ఈ సైజు తీసుకోండి. అలాగే ఒక మూడు చిన్న ఉల్లిపాయలు, ఓకేనా, మూడు చిన్న ఉల్లిపాయలు ఇలా తీసుకోండి. ముందైతే వీటిని మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కాకరకాయలు వచ్చేసి ఇంకా ఈ కొంచెం పైన ఇది ఉంటుంది కదండి, వీటిని మాత్రం కొంచెం లైట్గా చెక్కేసేయాలన్నమాట. అంటే ఇట్లా ఎక్కువ అవసరం లేదు, పైన ఇట్లా ఉంటుంది కదా, దీన్ని మాత్రం ఇట్లా తీసేసేయండి. ఎందుకంటే ఇవి మరీ బాగా చేదుగా అనిపిస్తాయి. వీటిని తీసేయడం వల్ల మనకి కొంచెం చేదు అనేది తక్కువ అయిపోతుంది అనమాట. వీటిని ఇలా తీసేసి ఈ చివర్లు కట్ చేసేసి మనము రౌండ్గా పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా, అది కట్ చేసేటప్పుడు చూపిస్తాను. అలాగే ఉల్లిపాయలు అయితే ఇలా ఈ పొట్టు తీసేసి నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే ఉల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఓకేనా, ఈ ప్రాసెస్ అంతా చేసేసుకొని మనం పచ్చడి ఎలా చేసుకోవాలనేది ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
ఇదండి ఇప్పుడైతే ఇట్లా మొత్తం పైన పొట్టంతా ఇలా గీకేసి తర్వాత ఇట్లా రౌండ్గా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ గింజలు తింటే బాగుంటుంది నచ్చితే ఈ గింజలు ఇలానే ఉంచేసుకోవచ్చు, లేదా నచ్చిన వాళ్ళు ఇది మొత్తం ఇట్లా తీసేసి తీసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయలు అయితే ఇట్లా కట్ చేసి దీంట్లో వేసుకున్నాను. ఇవి ఇంకా తర్వాత దీంట్లో కొన్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఎవరు వంట చేసింది? దీంట్లోనే పడేసిందిరా. ఎవరు వంట చేసింది? దీంట్లోనే పడేసిందిరా.
ఇదిగోండి ఇప్పుడైతే kakarakaya ముక్కలు అయితే ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మరీ మాడిపోకూడదు. మీకు ఎల్లో ఇష్లాగా కనిపిస్తుంది కానీ ఎల్లోలాగా లేవు ఇవి. ఓకేనా, కొంచెం కలర్ అనేది చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసేయాలి. అండ్ ఇవైతే నేను కొన్ని వేసాను అనమాట. ఇంకొకసారి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ లోపు ఈ ఫ్రై అయ్యేలోపు అయితే మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ పట్టేసుకుందాము. ఈరోజు సండే కదా, స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయి, అంటే కటింగ్ చేసేటివి ఉన్నాయి, కానీ నేను కటింగ్ అయితే ఏం చేయట్లేదు ఈరోజు. అంటే కాసేపు అయిన తర్వాత చేస్తాను. ఇంకా మిగిలిన ఇవి ఒకసారి ఫ్రై చేస్తే అయిపోతుంది. ఇవి కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఓకేనా, కొంచెం టైం పట్టింది కదా ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు. అంటే ఇలా కావాలి కదా, ఇలా చూసారా సౌండ్ ఇట్లా రావాలి.
ఓకేనా? ఆ లోపు మిక్సీ పట్టేసుకున్నాను. నేను ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను కదా, ఉల్లిపాయలు ఇవైతే వెల్లు వెల్లుల్లి వేస్తున్నాను. ఈ పొట్టు వేసినా ఏం కాదు, పొట్టు తీయకపోయినా ఏం కాదు. నేను దీన్ని వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర తాలింపులో కూడా వేసుకోవాలి. అండ్ జీలకర్ర, తర్వాత కారం. కారం అనేది మనం తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు, నేను తర్వాత యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇవి ఈ మూడే మనం వేసేది. ఈ మూడింటిని మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత కారం ఉప్పు అయితే కలుపుకోవాలి. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడైతే ఇవి కూడా వేసిన, ఇవి కూడా వేసేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేస్తున్నా. ఎందుకంటే కొంచెం కొంచెం పచ్చిగా అనిపిస్తుంది, అందుకని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేస్తాను. కలర్ చూసారా, ఈ కలర్ రావాలి. వాటర్ వస్తుంది కదా. ఓకే, ఈ కలర్ రావాలి. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసి ఇవన్నీ తీసేస్తున్నా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో కరివేపాకు వేసుకో, కరివేపాకు డబ్బా తీసుకురా. ఆఫ్ చేసినావా? కొన్ని తాలింపు గింజలు, నూనె అయితే అదే ఉంచేసిన, అదే ఉంచేసి ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కొంచెం కరివేపాకు వేయాలి. ఓకేనా? ఎండుమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా కూడా వేయాలి. తర్వాత లైట్గా పసుపు కలర్ కోసం కూడా వేసుకోవాలి కొంచెం. ఇప్పుడైతే అది వేసిన తర్వాత కారం, కారం మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. నేనైతే తక్కువ వేస్తాను, మళ్ళీ మా పిల్లలు తినరు సాకు. తర్వాత ఉప్పు కూడా మనం మన టేస్ట్కి తగ్గ, అంటే మనకి ఎంత అయితే అవసరమో అంతే వేసేసి కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుకోవాలి. తర్వాత కొంచెం కలర్ కోసం అయితే నేను పసుపు వేస్తాను.
గ్యాస్ ఆఫ్ అయింది. ఓకే, సిమ్లో పెట్టుకొని మనం ఇదంతా కూడా మగ్గించుకోవాలి బాగా. మొత్తం మనకి కొంచెం దగ్గర పడుతుంది. ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. ఇదిగోండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా మగ్గించిన ఆయిల్ చూసారా పైకి వస్తుంది. అప్పుడు అంటే ఈ ఏమంటారు కాకరకాయలు అయితే వేసేసాలి. కాకరకాయలు వేసి మళ్ళీ మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిమ్లోనే మంచిగా కుక్ చేసుకోవాలి. మంచిగా ఆయిల్ అనేది మంచిగా కుక్ అయిపోయి పైకి వస్తుంది. ఇంకా ఆ టైంలో మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. నేను ఇట్లనే కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఇట్లా మంచిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. ఇదిగోండి kakarakaya pachadi అయితే రెడీ అయిపోయింది. చూసారా, మనం ఒక్క నిమిషం కలపకపోతే అట్లా అడుగంటుకునేది, కాబట్టి కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇప్పుడైతే kakarakaya pachadi రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక్క టూ మినిట్స్ ఉంటే మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. అప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా kakarakaya pachadi అయితే రెడీ అయిపోయినట్టే. అండ్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నా నేనైతే మీకు నా డైలీ వ్లాగ్స్ మీరు చూస్తుంటే ఖచ్చితంగా మీకైతే తెలుసు, ఎందుకంటే నేను వన్ వీక్కి ఖచ్చితంగా చేస్తూ ఉంటాను అనమాట. ప్రతి వీక్ చేస్తాను kakarakaya pachadi. సండే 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 ఒక హాఫ్ కేజీ చేశాను అనుకోండి, ఇంకా ఆ వారంలో రెండు మూడు రోజులు అయితే తింటూ ఉంటారనమాట పిల్లలు. కాబట్టి ఖచ్చితంగా చేస్తాను నేను ప్రతి వీక్ ఒక్కొక్క రోజు కేజీ, ఒక్కొక్కసారి ఏమో అర కేజీ. ఇంకా అర కేజీ అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, కేజీ అయితే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మొత్తానికైతే సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. మన కాకరకాయ చేదు అనేది ఖచ్చితంగా మన కడుపులోకి అయితే వెళ్ళాలి, పెద్దలు అయితే చెప్తూ ఉంటారు కదా. అండ్ షుగర్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కాకరకాయ అయితే తినాలి, చాలా మంచిది. షుగర్ లెవెల్స్ అనేది చాలా వరకు తగ్గుతాయంట. మా అమ్మ ఉన్నప్పుడైతే పచ్చి కాకరకాయ పొద్దున్నే తినేది, అది బాగా తెలుసు, అందుకే నాకు. ఇదిగోండి kakarakaya pachadi రెడీ అయిపోయింది. Okay friends.